కళ్యాణ్ గ్రామం నుంచి మీకు ఎప్పుడు ఊహించిన విధంగా అత్యధిక మెజార్టీ పదమూడో తారీఖు మేము ఇస్తామని తెలియజేస్తున్నాం సార్. అత్యధికంగా సార్ కళ్యాణ్ డీరాల్ వనసమన్న గారు అన్నట్లుగానే డీరాల్ మండలంలో రాజకీయం పుట్టినప్పటి నుంచి ఈ ఊర్లో వైఎస్ఆర్ పార్టీ తప్ప, అంటే కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు సార్, వైఎస్ఆర్ పార్టీ తప్ప ఏం మెజార్టీ అనేది వచ్చింది చరిత్రలో లేదు సార్. సర్పంచ్ అయినా కానీ ఏమైనా కానీ సార్, మీకు బహుమతిగా పదమూడవ తారీఖు ఏసీ జూన్ నాలుగో తారీఖు మీకు మా భూత భవిష్యత్తుగా మీకు గిఫ్ట్గా ఇస్తాం సార్. రాబోయే రోజుల్లోన మన కళ్యాణ్ గ్రామ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చెప్తూ చెప్తున్నాను, పదమూడవ తారీఖు మన అభ్యర్థి అయినటువంటి మెట్టు గోవిందరెడ్డి సార్ గారు ఒకటే గుర్తేసి, ఇంకోటి మన శంకర్ నారాయణ గారికి ఆ రెండో గుర్తేసి అత్యధిక మెజారిటీతో ఫ్యాన్ గుర్తుని మనము మన మెట్టు గోవిందరెడ్డి సార్ని విజయవాడ అసెంబ్లీలో పంపించాలి. మనము విజయవాడలో పంపించాలా, మన ఎంపీ అభ్యర్థిని ఢిల్లీలో పంపించాలా. ఈ టీడీపీ దొంగలు వస్తారా, దొంగ హామీలు ఇస్తారా టీడీపీ వాళ్ళు, ఉచిత హామీలు అవి ఇవని ఎవరు నమ్మకండి. రాబోయే రోజుల్లోనే మన జగన్మోహన్ రెడ్డి వస్తాడు, అదే పరిపాలన ఉంటది మనకి, అదే పరిపాలన ఉంటది, ప్రజా పరిపాలన మనకు ఉంటది. దయచేసి చెప్తున్నాను, పదమూడో తారీఖు మన గుర్తు మన చూపు ఫ్యాన్ గుర్తు మీద ఉండాలి, గిర్రం జరగాలి ఫ్యాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు.